ఇంకోళ్ళు గాంధీ భవన్లోనే కూర్చొని, ఏకంగా గాంధీ భవన్లోనే కూర్చొని ఓ శాసనసభ సభ్యుని పట్టుకొని ఇట్లా చెంచా నిరుస్తూ ధమ్కీలు ఇస్తుంటారు. చెంచా ఇరిసిన చెంచా కానీ చెప్తున్నా, కౌశిక్ రెడ్డిని ఏమైనా వేయగలవా? నీకు శాతం అవుతుందా? గాంధీ గారు అదే చెప్పిర్రా, సంపమని చెప్పిర్రా, మెడలు ఇరువమని చెప్పిర్రా, వార్నింగ్లు ఇవ్వమని చెప్పిర్రా? అది గాంధీ భవన గూండా ఇజమా? గాంధీ భవన్లో జరుగుతున్న గూండాయిజానికి నిదర్శనమా? మీడియా ముందు ధమ్కీలు ఇస్తున్నావా? ఒకసారి ఆలోచన చేయాలి మిత్రులారా. నేను శంభీపూర్ రాజు గురించే కాదు, వాస్తవంగా ఏంది ఇజం, ఇలాంటి చిలిపి పనులు ఎందుకు జరుగుతున్నాయి? అసలు తెలంగాణలో పోలీస్ వ్యవస్థ ఉందా? ఉంటే ఏం చేస్తుంది? నేను ఇలా పోలీస్ వ్యవస్థను ప్రశ్నిస్తున్నా. ఒక వీధి రౌడీ, ఓ రౌడీ షీటర్ రెండు మూడు వందల వెహికల్స్ హైదరాబాద్ నడిబొడ్డున, నా విశ్వనగరం హైదరాబాద్ నడిబొడ్డున బండ్లాపి రౌడీజం చేస్తుంటే తీసుకపోయి జైలు వేయాల్సిన పోలీసు వాళ్ళు సెల్యూట్ చేస్తూ సార్ సార్ అని దండం పెడుతుంటే నాకు గక్కడ బాధ అవుతుంది. అయ్యా, ఆ పోలీస్ ఆయన, ఆ ఎస్ఐకి, ఆ సిఐకి కూడా నా దేశ ఎంబ్లం ఉంది. వాళ్ళు ఇట్లా పెట్టాల్సిన అవసరం లేదు. రౌడీజాన్ని, గూండాయిజాన్ని తీసుకుపోయి జైలు వేయాలి. అట్లా వేస్తలేరు కాబట్టి నాకు అనుమానం వస్తుంది.